Rajlakshmi Textile India Private Limited, Hyderabad, Madina High Court Gate number five opposite నా షాప్ ఉంటుంది. సెకండ్ లెఫ్ట్లో మూడు షాప్ ఉంటుంది. మూడు షాప్లో సారీస్, డ్రెస్ మెటీరియల్, లెగ్గింగ్. ఇంకోటి షాప్లో లెగిన్స్ ఉంది, దుప్పటాస్ దొరుకుతుంది. ఇంకో షాప్లో హౌస్ ఐటమ్ అంటే kids wear, all varieties అక్కడ ఫ్యాన్సీ దొరుకుతుంది. నేను ఈరోజు చూపిస్తున్నా మొత్తం సెకండ్ ఫ్లోర్లో set wise items starting three fifty నుంచి ఉంది, చూపిస్తూ చూడండి. మొత్తం హోల్సేల్గా తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. ఒక దానిలో ఫోర్ ఫోర్ పీస్ వస్తే ఫోర్ ఫోర్ పీస్ మొత్తం సెట్ వైజ్గా తీసుకోవాలి. ఇది చూడండి, ఇది త్రీ ఫిఫ్టీ ఫైవ్లో ఉంటుంది. ప్యాంట్ చున్నీ అన్నీ వచ్చేది వస్తుంది దీనిలో. ఇది చూడండి, దీనిలో ఇది ప్యాంట్, ఇది విత్ దుపట్టా ఉంటుంది. దీనిలో dupatta single colour, four sizes M to double X L, M L X L double X L, three fifty five దాని ప్రైస్ ఉంటుంది. చాలా బాగుంటాయి ఐటమ్. ఇదే కాకుండా దీనిలో ఇంకోటి చాలా డిజైన్ చూపిస్తూ ఉంటుంది. నేను జస్ట్ శాంపుల్ కోసం ఒక రెండు ఐటమ్ చూపించిన అంతే. చూడండి, ఇది జే ఫార్ యూది ఉంటుంది, చాలా బాగుంటాయి. ఇది జే ఫార్ you company ఉంటుంది, కాటన్ ఐటమ్ ఉంటుంది ఇది. దీనిలో ఇది విత్ ప్యాంట్ అండ్ దుపట్టా ఉంటుంది చూడండి. ఇది కూడా ఇది కూడా కాంబో సెట్ ఉంటుంది. M to double X L four twenty five దాని ప్రైస్ ఉంటుంది. దీనిలో కూడా చాలా డిజైన్ దొరుకుతుంది. జస్ట్ నేను శాంపుల్ కోసం ఒక డిజైన్ చూపించిన చూడండి. ఇది మొత్తం చందేరి ఉంటుంది. చందేరిలో చాలా బాగుంటుంది ఐటమ్ చూడండి. పైన ఇట్లా ఇది థ్రెడ్ వర్క్ ప్లస్ ఇది సీక్వెన్స్ వర్క్ టైప్లో ఉంటుంది. ఇట్లా మధ్య డిజైన్ టైప్లో వచ్చి ప్లస్ ఇది కలి మోడల్ టైప్లో వచ్చి ఇది ఇట్లా కట్టనికి వస్తుంది. కింద కూడా ప్యాస్ బార్డర్ టైప్లో వచ్చి చాలా బాగుంటుంది చూడండి. ఫుల్ లైన్స్ వచ్చి విత్ దుప్పట్టా కూడా చాలా పెద్ద ఇచ్చినారు. సో ఇది విత్ ప్యాంట్ అండ్ ఇది దుప్పట్టా చాలా బాగుంటుంది ఐటమ్స్. దీనిలో ఇంకా కలర్స్ కూడా ఉంటాయి, కలర్ చూపిస్తాను చూడండి. ఇది దుప్పట్టా ఉంటుంది దీనిలో. దీనిలో ఇట్లా ఫోర్ పీస్ సెట్ ఉంటుంది. ఇది సెవెన్ ఫిఫ్టీ దాని ప్రైస్ ఉంటుంది, ఓన్లీ ఫర్ సెవెన్ ఫిఫ్టీ, ఏడు వందల యాభై. ఎక్సెల్ డబుల్ రెండు సైజ్ దొరుకుతుంది. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది, చాలా బాగుంటాయి చూడండి. ఇది జార్జెట్ ఉంటుంది, ఇది ప్యూరు. పైన ఇట్లా గోల్డెన్ గోల్డెన్ వర్క్ ప్లస్ ఇది మధ్యలో సీక్వెన్స్ వర్క్ ఉంటుంది. ఇది సైడ్లో ఉలన్ వర్క్ టైప్లో ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్స్. ప్లస్ ఫుల్ హ్యాండ్స్ వచ్చి డిఫరెంట్ హ్యాండ్స్ కూడా డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చినారు. ప్లస్ ఇది దూరం దూరం టైప్లో డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చినారు. కింద కూడా బార్డర్ టైప్లో చాలా మంచిగా ఉంటుంది చూడండి. దీనిలో దుప్పట్టా కూడా చాలా హెవీ ఇచ్చినారు చూడండి. ఒకసారి దుప్పట్టా కూడా చూస్తే మీకు అర్థమవుతుంది, చాలా బాగుంటుంది. ఇది మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ ఏది రాదు. ఇట్లా చూడండి, విత్ ప్యాంట్ ఎయిట్ ఫిఫ్టీ దాని ప్రైస్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్. ఈ టైప్లో ఫోర్ పీస్ సెట్ ఉంటే ఫోర్ పీస్ తీసుకోవాలి ఖచ్చితంగా చూడండి. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ రెండు సైజ్ దొరుకుతుంది, ఎయిట్ ఫిఫ్టీ దాని ప్రైస్ ఉంటుంది. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్లో వచ్చి చాలా బాగుంటాయి ఐటమ్ చూడండి, ఎక్దమ్ డిఫరెంట్గా ఉంటుంది ఉంటుంది. పైన ఇట్లా గోల్డెన్ టైప్లో వచ్చి ఇది మధ్యలో సీక్వెన్స్ వర్క్ ప్లస్ ఇది థ్రెడ్ వర్క్ టైప్లో కొట్టినది, చాలా బాగుంటుంది ఐటమ్స్. ఈ టైప్లో దూరం దూరం టైప్లో డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చినారు. ప్లస్ కింద కూడా బార్డర్ ఇచ్చి జాలర్ టైప్లో చాలా బాగుంటుంది చూడండి ఒకసారి. ఇది విత్ ప్యాంట్ ఉంటుంది చూడండి, ఎక్దమ్ డిఫరెంట్గా ఉంటుంది, ఎక్దమ్ చాలా బాగుంటుంది ఐటమ్. ప్లస్ దుపట్టా కూడా సింగిల్ సైడ్ వేసుకొని వచ్చింది కానీ చాలా బాగుంది దుపట్టా కూడా. సమోసా డిజైన్ టైప్లో వచ్చి దుపట్టాకి చూడండి, ఎక్దమ్ డిఫరెంట్గా ఉంటుంది. దీనిలో కూడా ఫోర్ పీస్ సెట్ ఉంటుంది, ఫోర్ పీస్ తీసుకోవాలి ఖచ్చితంగా. ఈ టైప్లో ఉంటుంది చూడండి.
ఈ టైప్లో four piece X L double X L రెండు సైజ్ దొరుకుతుంది. సెవెన్ హండ్రెడ్ దాని ప్రైస్ ఉంటుంది. ఇది జార్జెట్ క్లాత్ ఉంటే చాలా బాగుంటుంది చూడండి. దీనిలో లైట్ కలర్స్ ఉంటాయి కానీ చాలా మంచిగా ఉంటుంది ఈ ఐటమ్స్. ఎక్దమ్ పైన ఇట్లా హ్యాండ్ వర్క్ టైప్లో ఉంటాయి చూడండి. ఇది మధ్యలో చాలా బాగుంటుంది. ప్లస్ ఇది థ్రెడ్ వర్క్ టైప్లో వచ్చింది, చాలా డిఫరెంట్ ప్యాటర్న్ ఉంటుంది. ఏకదమ్ చాలా మంచి ఐటమ్స్. ప్లస్ ఇది డిజైన్ కూడా మంచి ఇచ్చినారు. ఇది మొత్తం ఉలన్ వర్క్ టైప్లో తయారు చేసి ఇచ్చినారు. విత్ ప్యాంట్ కూడా బాగానే వచ్చింది చూడండి. దీనిలో ఇది కట్ వర్క్ టైప్లో దుప్పట్టా ఇచ్చినారు, చాలా బాగుంటుంది చూడు. నెట్ టైప్లో ఇచ్చి ఎక్దమ్ డిఫరెంట్. అది కూడా మొత్తం ఇది ఉలన్ వర్క్ టైప్లో ఉంటుంది. ప్లస్ ఇది సైడ్ కట్ మోడల్ టైప్లో ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది ఐటమ్ చూడండి. దీనిలో సింగిల్ కలర్ త్రీ సైజు ఉంటుంది, ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది చూడండి. సిక్స్ నైంటీ నైన్ దాని ప్రైస్ ఉంటుంది, సింగిల్ కలర్ ఫోర్ సైజ్. ఇది చందేరి కాటన్లో ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్ చూడండి. ప్యూర్ చందేరి కాటన్ ఉంటుంది ఇది. ఇది మధ్యలో సీక్వెన్స్ వర్క్ ప్లస్ ఊలన్ వర్క్ టైప్లో వచ్చి, ప్లస్ ఇది ఫోర్ బటన్ టైప్లో డిఫరెంట్ పెట్టినారు. ప్లస్ ఇది హ్యాండ్స్ కూడా డిఫరెంట్ ఇచ్చినారు. విత్ ఇది లైనింగ్ టైప్లో ఉంటుంది. ప్లస్ ఇది దూరం దూరం టైప్లో డిఫరెంట్ ఇచ్చి కింద ప్యాచ్ బార్డర్ టైప్లో ఇచ్చేసినారు ఎగ్దమ్. విత్ ప్యాంట్ అండ్ దుప్పట్టా ఉంటుంది దీనిలో చూడండి. దుప్పట్టా కూడా చాలా మంచి ఇచ్చినారు చూడండి. ఇది దుప్పట్టా కూడా చాలా మంచి ఉంది. సింగిల్ కలర్ ఫోర్ సైజెస్ ఉంటుంది, M to double X L. Six fifty five దాని ప్రైస్ ఉంటుంది. ఇది ప్యూర్ చందేరి టైప్లో ఉంటాయి, చాలా బాగుంటాయి చూడండి ఐటమ్స్. చాలా సూపర్ ఐటమ్ ఉంటుంది ఇది. మొత్తం థ్రెడ్ వర్క్ టైప్లో ఉంటుంది. ఇది థ్రెడ్ వర్క్ టైప్లో కుట్టిన, ప్లస్ ఇది మధ్యలో సీక్వెన్స్ వర్క్ టైప్లో ఇచ్చినారు. ఏకదమ్ డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చింది. విత్ దుప్పట్టా కూడా చాలా హెవీ ఉంది దీనిలో. దుప్పట్టా కూడా ఒకసారి చూడండి మీరు, దుప్పట్టా కూడా చూపిస్తాం ఒకసారి, చాలా బాగుంటాయి దుప్పట్టా కూడా. ఇది ఇది కూడా దుప్పట్టా, ఇది విత్ ప్యాంట్ ఉంటుంది దీనిలో. ఇది దీనిలో కూడా ఇట్లా ఫోర్ పీస్ సెట్ ఉంటుంది, four colour six ninety five దాని ప్రైస్ ఉంటుంది చూడండి. ఇది ప్యూర్ చందేరి కాటన్ టైప్లో ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి. ప్యూర్ చందేరి కాటన్ ఉంటుంది ఇది. ఇది మొత్తం సీక్వెన్స్ వర్క్ ప్లస్ ఇది థ్రెడ్ వర్క్ టైప్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. హ్యాండ్స్ కూడా ఎక్దమ్ డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చినారు. ప్లస్ ఇది దూరం దూరం టైప్లో డిఫరెంట్ ప్యాటర్న్ పెట్టినారు. కింద కూడా బార్డర్ టైప్లో ఉంది, చాలా బాగుంటుంది చూడండి. హెవీ ఐటమ్ ఉంటుంది ఇది. విత్ ఇది ప్యాంట్ ఉంటుంది. ప్యాంట్ మోడల్ కూడా ఇట్లా పోట్లీ టైప్లో వచ్చింది, కింద డిఫరెంట్ ఉంటుంది. దుప్పట్టా బాందిని టైప్లో వచ్చింది, చాలా బాగుంటుంది చూడండి. దీనిలో సింగిల్ కలర్ వస్తుంది, ఫోర్ సైజ్ వస్తుంది, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది. సింగిల్ ఒకటే కలర్ వస్తుంది, నాలుగు సైజ్ ఉంటుంది దీనిలో. ఇది బాందిని టైప్లో ప్యాంట్ ఉంటుంది. Only four six fifty five దాని ప్రైస్ ఉంటుంది. M to double X L single colour four sizes ఉంటుంది దీనిలో. ఇది ప్యూర్ జార్జెట్ ఉంటుంది చూడండి, డిఫరెంట్గా ఉంటుంది ఏకదమ్. దీనిలో సైజెస్ మాత్రం ఇదే సైజ్ ఉంటుంది, ఎక్సెల్ సైజ్. దీనిలో పెద్ద చిన్న సైజ్ ఏది రాదు, చాలా బాగుంటుంది ఇది. ఇది పైన అద్దం అద్దం టైప్లో వస్తుంది కానీ ఇది అద్దం కాదు, ప్లాస్టిక్ అద్దం ఉంటుంది ఇది. చాలా బాగుంటుంది ఐటమ్స్. ప్యాంట్ మాత్రం కింద బార్డర్కి ఇచ్చినారు, అది కూడా ప్లాస్టిక్ అద్దం కాదు, డిఫరెంట్ ఉంటుంది.
ఇది చూడండి డిఫరెంట్. దీనిలో ఇట్లా ఫోర్ పీస్ ఉంటుంది. ఫోర్ పీస్ తీసుకోవాలి మొత్తం. ఓన్లీ ఫర్ ఫైవ్ సిక్స్టీ దాని ప్రైస్ ఉంటుంది. ఎక్సెల్ సైజ్ ఉంటుంది. ఇట్లా ఫోర్ పీస్ వస్తే ఫోర్ పీస్ మొత్తం తీసుకోవాలి. ఏది ఒకటి మొత్తం ఇప్పుడు వీడియో చూసినాం కదా, మీకు ఏది ఒకటి నచ్చింది స్క్రీన్ షాట్ ఫోటో తీసి పెట్టండి. కానీ సింగిల్ మాత్రం రాదు, మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి. ఓన్లీ ఫర్ హోల్సేలే ఉంటుంది. మీకు ఎక్కడికి కావాలి నేను ఎక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తాను. మీకు సరుకు దొరుకు దొరికిపోతే అంతసేపు నాదే గ్యారంటీ ఉంటుంది. చాలా మంచిగా ఉంటాయి ఐటమ్స్. మీరు షాప్లో వచ్చి తీసుకుంటే షాప్లో వచ్చి తీసుకోవచ్చు. ఆన్లైన్ పర్చేజ్ చేస్తా అంటే ఆన్లైన్ పర్చేజ్ చేసుకోవచ్చు. కానీ మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ మాత్రం రాదు. ట్రాన్స్ఫర్ అంటే మినిమం టెన్ థౌజండ్ చేయాలి. మీకు ఏమన్నా స్క్రీన్ నచ్చింది అనుకో అది స్క్రీన్ షాట్ ఫోటో తీసి WhatsApp చేయండి. వీడియో నచ్చింది లైక్ షేర్ చేయండి.